యాదన్న వచ్చిండు, మొన్న ఇంటికి పోయిండు కదా. లుక్ అయితే బాగుందని చెప్పేసి మనం తెచ్చాం. చూస్తారు ఎట్ట మెరుస్తుందో, చెమకాయిస్తుంది. అట్ట దగ్గర దగ్గర పడ్డది, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది అంతే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఈరోజు వచ్చేసి మన బాడీలో అయితే షీట్ కొట్టడం అయితే స్టార్ట్ చేసేసారు. ఆఫ్టర్నూన్ నుంచే కొడుతురు. చిన్న పని ఉంటే మేము బయటికి వెళ్ళి వచ్చినాం. మహేష్ అన్న నేనైతే ఒక చెల్లమ్మకి ఇట్లా ఒక ఫోను నీడుంది నాకు, ఇట్లా ఫోన్లో చదువుకోవాలి, ఆమె బ్లైండ్ అనమాట, చదువుకోవడం కోసం ఫోన్ కావాలన్న అని చెప్పేసి అడిగితే ఆమెకైతే ఫోన్ ఇప్పించడం జరిగింది. మనం దాని గురించే మేము అక్కడ వెళ్ళి ఫోన్ తీసుకొని వచ్చి ఇచ్చేసి వచ్చినాం.
నాకు నీడుందని తెలియగానే నాకు మహేష్ అన్నయ్య మొబైల్ స్పాన్సర్ చేశారు. నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను. దానివల్ల నాకు మొబైల్ ఫోన్ అనేది నీడు నీడుండడం వలన వెంటనే రెస్పాండ్ అయ్యి నాకు హెల్ప్ చేసినందుకు అన్నగారికి చాలా చాలా thank you. నేను ఖచ్చితంగా చదువుకొని నా సక్సెస్ని నేను రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వాలని అనుకుంటున్నాను. Thank you.
అన్న కూడా మంచిగా ఆటో నడుపుకుంటాడు. ఇంతకుముందు కూడా ఒకసారి వీడియోలో కూడా చూపించిన కదా, అన్నకి హ్యాండిక్యాప్డ్ అయినా సరే ఆటో నడుపుకుంటూ ఆయన కష్టం మీద ఆయన ఉంటాడనమాట. అన్న వాళ్ళ వైఫ్ కూడా మళ్ళీ హ్యాండిక్యాప్డ్, ఇద్దరు హ్యాండిక్యాప్డే, ఇద్దరు కూడా వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఆమె కాకపోతే కాళ్ళు నడవడానికి రాదు, మొత్తం భూమి పైన ఇట్లనే చేతుల పైన నడుస్తుంటుంది అనమాట. మనకి షీట్ వేసిర్రు, షీట్ వేసి అక్కడొకటి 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 కాకాలు పెట్టిర్రు. ఓన్లీ పెట్టిన తర్వాత మొత్తం ఈ నుంచి అదా ఫుల్ వెల్డింగ్ చేస్తారు. అక్కడ ఇక్కడ గ్యాప్ లేకుండా వెల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ గ్రైండింగ్ ఇట్లా సాఫ్ చేస్తారు అనమాట. ట్రైల్ వేస్తే ఆడదా కురకాలి, ఈడేస్తే ఆడ కురకాలి. చేపల్లో వేస్తే ఏమవుతుంది అంటే వాటర్ అనేది ఎక్కువ వస్తాయి, ఆ ట్రైలర్ నుంచి వాటర్ కారుతుంటాయి కాబట్టి మనకు హోల్ అనేది పెద్దగా ఉండాలి, పైప్ కిందికి ఉండాలి వాటర్కి వెళ్ళిపోతానికి. హోల్ కరెక్ట్ లేదనుకో, కిందికి లేదనుకో, నీళ్ళు పోయి అందరికి మీద పడతాయి బండ్ల మీద. ఓ అమ్మా కాలుతుంది పైనుంచి కిందాక. ఇట్లా వెల్డింగ్ కొడుతుంటే కాళ్ళు ఆడ పెట్టినాం అనుకో, ఆయనతో చెప్పులు మొత్తం కాలిపోతాయి. ఇది పైన పెడితే మనకి దాన్ని గట్టిగా ఒత్తుకున్నట్టు అవుతుంది, వెయిట్గా ఎక్కువ ఉంటుంది కాబట్టి. వెల్డింగ్ కొడుతారో కింది నుంచి ఆ ప్లేస్లో అది పెట్టుకొని కొడతారు ఇట్లా గట్టిగా ఉండడం కోసం. లేకపోతే పైకి ఉంటుంది, వెల్డింగ్ సరిగా అతకదు, లూజ్ లూజ్ ఉంటుంది రేక్ అంతా. ఇంతకుముందుకు బ్లాక్ షీటు టెలిఫోన్ బాట ఉంటుందంట, అందుకనే అందరు టెలిఫోన్ బాటం టెలిఫోన్ బాటం అనేది. ఈ వైట్ షీట్ ఇది వచ్చిన తర్వాత మనకి దానికన్నా కొంచెం బెటర్గా ఉంటుంది అని చెప్పేసి ఇదే వేస్తారు అందరిగా. బ్లాక్ దానికన్నా ఇంతకుముందుకు మన పాత బండికి ఉంది బ్లాక్ది, వైట్ది అయితే బాగుంటుంది. బ్లాక్ది అప్పట్లో ఇది వైట్ లేవు, ఈ మధ్యన వస్తున్నాయి, ఇప్పుడు ఇది వేస్తారు అందరిగా. సెటప్ భలే చేసి చూస్తారు కదా.
ఇట్లా పెడతలేరు ఇప్పుడు. బస్సులో కూడా బంద్ అయింది ఇది. అప్పుడు రెడీమేడ్ దొరుకుతుండే, మీకెళ్ళి పెట్టి టాకలు పెడితే అయిపోవు.
ఇది రెడీమేడ్ లేదు, డైరెక్ట్ ఇప్పుడు చేసిర్రు, మనకి రెడీ చేసిర్రు.
వస్తలేవు ఇప్పుడు ఈ బస్ బస్సులోకి వస్తలేవే, ఎవ్వరు పెడతలేరు ఇప్పుడు.
వస్తలేవా?
మీ నువ్వు కాదుగా తెప్పించుకున్నావు.
మేము మాకు ఎందుకంటే బండిలో హీట్ వస్తుంది, ఏసీ బండి కాదు కాబట్టి కూలర్ పెట్టిస్తున్నా. ఎందుకంటే దీంట్లో ఏసీ పెట్టినా అనుకో మనకు ఇచ్చేదే మూడు, మనం ముందే ఘాట్ రోడ్లో ఉంటాం, ఆయనతో ఏసీ వేసినాం అనుకో మూడింత ఒకటి అవుతుంది.
రాజబండి ఉన్నది,
अभी एसी भी लगा रहे हैं ना, गाड़ियों में एसी लगा रहे हैं अब
పంజాబ్ బండ్లలో అన్నిట్లల్లో కూలర్లు ఉన్నాయి, మన దాంట్లో కూడా కూలర్ పెట్టిద్దాం.
రాజబండ్లు ఉన్నాయి కదా.
ఒక్కోసారి చెప్పు, ఇలా ఎట్లాగో ఏ కంపెనీ కంపెనీ క్యాబిన్లో అయితేనే ఏసీ పనికి వస్తుంది, ఈ క్యాబిన్లలో
ఏ ఏసీకి అలవాటు కావద్దు, ఇదే మంచిది.
అక్కడ అన్నా
ఏసీ పనికిరాదు. ఎన్నో పొక్కలంగా పోతున్నాను.
వెళ్ళిపోతుంది, కడపంతా వెళ్ళిపోతుంది కదా,
అక్కడ దొరుకుతున్నాయి కూలర్లు స్టీల్, చాలా కూల్ అంటే అవి అక్కడ నుంచి తెచ్చిపించుకో
కడపంతా వెళ్ళిపోతుంది పంజ అది కంపెనీ అంటే
కూలరా అటే పోతాగా అన్న, పోయినప్పుడు పెట్టిస్తా.
కూలర్.
ఆడ పంజాబ్లో
అది
ఈడ
బాగుంటాయి,
చాలా కూల్ అంట,
కలెక్షన్ తీసుకొని పెడతా వైరింగ్, ఆడ పోయినా పెట్టిస్తా.
చాలా కూల్ అంట అది.
పంజాబ్లో మంచిగా ఉంటాయి.
దీన్ని ఇట్లా టైట్ చేసుకుంటే ఇది అటు ఇటు పోదు. ఇక ఇది లూజ్ చేసేసి బయటికి ఇట్లా అన్నాం అనుకో, దీన్ని ఇట్లా నెట్టినాం అనుకో, ఇక రన్నింగ్లో ఆటోమేటిక్గా అదే ఇట్లా ఓపెన్ అవుతుంది, గాలి వస్తూనే ఉంటుంది. ఇక ఇది మొత్తం రాదు బయటికి, ఇంతవరకే వస్తుంది. ఎందుకంటే ఇట్లుంటేనే మన గాలి అనేది లోపలికి వస్తుంది. మళ్ళీ మొత్తం ఇప్పుకుంది అనుకో గాలి రాదు.
ఎక్కువ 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 రావద్దు, అది చాలా. అది
ఇట్లనే ఉండాలి, ఇట్లుంటే గాలి వస్తుంది లోపలికి. మళ్ళీ మనం వద్దనుకుంటే రన్నింగ్లో పెట్టినప్పుడు ఇది ఇటు గుంజి టైట్ చేస్తే ఖతం, ఇక ఇంకా పోదు, ఇక పోదు, ఇక ఓపెన్ కాదు, ఫిక్స్డ్ ఉంటుంది. ఇక ఇక్కడ బ్లోవర్ ఉండే ఇంత ముందుకు, ఆ బ్లోవర్ లేకుండా తీసేసిన ఈ నుంచి అందాక ఇక ఇప్పుడు మొత్తం ప్లేస్ ఎక్కువ అయిపోయింది ఇక్కడ మంచిగా. మనకి ఇంతకుముందు బాక్స్ లేదు, ఇక పెద్ద బాక్స్ వస్తుంది ఆ నుంచి ఇందాక పెద్ద బాక్స్.
पूरा आएगा फिर यहाँ पे तो छोटा बनेगा।
అప్పుడు ఇక్కడ బ్లోవర్ ఉండే, అవి బ్లోవర్ నయ్యే వైర్ వైర్ డమ్మికియా
हम्म वो पता नहीं यही है लगा।
ఇదే వైర్లు. ఒకవేళ మళ్ళీ మనం బ్లోవర్ పెట్టించుకోవాలనుకో, ఇది ఇటు వరకు కట్ చేపించి మళ్ళీ బ్లోవర్ పెట్టించుకోవచ్చు. ఈ కనెక్షన్ ఇది పక్క కట్ల దీన్ని డమ్మీ చేసి స్టిక్కర్లు వేసి పెడితే అయిపోతుంది. ఇక Mana truck vlogs అని వస్తుంది, ఆడ యూట్యూబ్ సింబల్ పెద్ద వచ్చి ఈ ఇంచిన దాకా Mana truck vlogs అని వస్తుంది ఛానల్ పేరు. ఇంతకుముందు అటు సైడ్ మన, ఇటు సైడ్ ట్రక్ వ్లాగ్స్, మధ్యలో యూట్యూబ్ సింబల్ వచ్చింది. అట్లా వద్దు ఇక మొత్తం సమానంగానే పిల్లలు చదివిన వాళ్ళకి కూడా మంచిగా అర్థం కావాలి, కొత్త వాళ్ళకి కూడా. చూస్తారు కదా మనకి క్యాబిన్లో డెకోలం అయితే కట్ చేస్తారు. ఈ షీటు ఫస్ట్ పైన ఒక లేయర్ ఉంటుంది, మనం అక్కడ చూసినప్పుడు దానికి ఇంకోటి అటాచ్ చేస్తారు అనమాట, కింద గట్టిగా ఉండడం కోసం. మా డెకోలానికి ఇంకో షీట్ వేస్తారు, షీట్ అతుకు పెట్టిస్తారు వాళ్ళే. అదే అన్న సైజులు కట్ చేసుకుంటుండు. మనకు ఉంటాయి కదా ముందల టూల్ బాక్స్లకి ఏ సైజు కావాలి, ఫ్రంట్ బ్యాక్ ఇట్లా సైజులు అన్నీ ఇట్లా చూసుకొని కట్ చేస్తాడు. కింది సైడ్ సేమ్ ఇట్లనే ఉంటుంది. ఇక ఇది లుక్ అయితే బాగుందని చెప్పేసి మనం తెచ్చాం. చూస్తారు ఎట్ట మెరుస్తుందో, చెమకాయిస్తుంది వీడియోలలో. ఇట్లా అంటే పైన దీని మీద దుమ్ము ఉంది, ఇంకా దుమ్మంతా పోతే నీట్గా కనిపిస్తుంది మనకి. షైనింగ్ కొడుతుంది, మొత్తం రిఫ్లెక్ట్ అవుతుంది, బాగుంది షీటు. ఇట్లా సైజు, ఇది ఒక సైజు, ఇది ఒక సైజు, సైజులు కట్ చేసుకొని పెట్టుకున్నా అన్న. లోపల ఫిట్ చేసేటప్పుడు కూడా చూద్దాం. ముందర గ్రైండింగ్ కొడుతుర్రు, ఆ రాడ్లు వెల్డింగ్ కొడతారు. వెల్డింగ్ కొట్టి ఆ వెల్డింగ్ అన్ని పైన ఇట్లా కొచ్చలు కొచ్చలు ఉంటాయి, కుచ్చుకోపోతాయి. మళ్ళీ మన అద్దాలు అవి ఫిట్ చేసినప్పుడు ఆ గ్రస్ బర్సులు బర్సులు ఉండకుండా గ్రప్ కొడతారు, సాఫ్ అవుతుంది. ఇక సేమ్ సెటప్ లాస్ట్ దానిలానే. డ్రైవింగ్ సీట్ వెనకాలది, మధ్యలోది, లెఫ్ట్ సైడ్ జాకీలు, ఆ రింగులు అన్నీ పెట్టుకునేది. దీన్ని అయితే ఎప్పుడు మేము యూజ్ చేయలేదు. దీంట్లో మనం డెక్కు పెడతాం, మన జేబిఎల్ బాక్స్ అవి ఉంటాయి కదా, పైన ఇట్లా పెట్టుకునేది. ప్లేస్ సరిపోతుందని దీని లోపల పెట్టినాం పాత బండికి, దీన్ని కూడా అట్లనే పెట్టుకున్నాం. బాక్సులు ఫిట్ చేపిద్దాం ఇట్లా.
ఇప్పుడు వచ్చేసి లంచ్ అనమాట. అందరు వెళ్ళిపోయారు అన్న వాళ్ళు అయితే వర్క్ అంతా ఆపేసి. యాదన్న వచ్చిండు, మొన్న ఇంటికి పోయిండు కదా, రెండు రోజులు బంద్ చేసిండు అనమాట తావుడిగా. ఆ రోజు ఆ ఇష్యూ జరిగినందువల్ల ఇంటికాడ ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని వచ్చిండు. జర్ర మనసు గుంజుతుంది, మళ్ళీ చిన్న ఒక నైన్టీ అన్న వేయించుకుందాం ఇక్కడ మహేష్ దగ్గరకు వచ్చి అని చెప్పేసి మళ్ళీ వచ్చిండు.
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
వద్దన్న నా వల్ల కాదుగా, ఇంక నీ జన్మలో కూడా నీకు మందు వేయను, నువ్వు తాగు తాగాను లేకపోతే లేదు, నాకు సంబంధం లేదు, నేనైతే ఆ బాధ తట్టుకోలేను ఆయన. నువ్వు నైన్టీ అంటావు నైన్టీ పోయి మళ్ళీ నిమ్మలంగా ఆల్ గెలుపుకుంటూ చిన్న పోయి మళ్ళీ కోటర్ కోటర్ మీద ఫుల్ వేసినావు అనుకో, మళ్ళీ పోయి వేరే ఇంట్లో అంతా లేని కథ మాకెందుకు. సంజయ్ అని పిలువు, సంజయ్ అని ఊరుకో.
సంజయ్
సంజయ్ సంజయ్ ఆయన పేరు సంజయ్.
ఎక్కడ పోయినా కదా రెండు రోజులు కనిపించలే కదా.
సంజయ్ సంజయ్ అయితే సంజ సంజయ్ అంట. సంజయ్ ఏందో సంధ్య, అమ్మాయి పేరు చేస్తు నీ పేరు ఓనా
పనులు ఎంతవరకు అయినాయి?
ఏ ఏం పేరు ఎట్లా పిలుస్తావా?
ఏం నాకు నోరు చూరు కదా, మరి ఏం చేస్తున్నావు? నాకు రాదు.
కాదు, నీ పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు?
ఎట్లా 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 అంటావు చెప్పు. సంజయ్ సంజయ్
ఆయన సంధ్య అంటుండు.
అమ్మో సంజయ్ నాకు రాదు పేరు. నాకు ఏం నాకు నోరు తీరు కదే.
నీ నీ చెప్పు ఒకసారి చెప్పు
ఏం పేరు చెప్పరాదు.
చెప్పు ఒకసారి.
సంజయ్ ఏం చేస్తున్నావు?
సంజయ్ సంజయ్ కాదే, సంజయ్.
సంజయ్
ఏయ్ ఏయ్
ఎయ్ ఎయ్
ఏయి కాదు చెప్పు.
ఇక్కడ సైడ్కి బీడింగ్ వస్తుంది, ఐరన్ బీడింగ్ అన్న లేకపోతే అది అల్యూమినియం బీడింగ్ అన్న.
అల్యూమినియం
అల్యూమినియం వేస్తేనే మంచిగా లుక్ ఉంటుంది అని చెప్పేసి అల్యూమినియం అల్యూమినియం అయితేనో మన పెయింటింగ్ అయిపోయిన తర్వాత వేస్తారు, మన ఈ ఐరన్ షీట్ అయితేనో ఫస్ట్ వేసిన తర్వాత పెయింటింగ్ కొడతారు. అట్లా ఇక్కడ సైడ్ కూడా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. సెల్ఫ్ అంటే తీదందా
మరి సెల్ఫ్ పోయింది.
సెల్ఫ్
సెల్ఫ్ అన్న సెల్ఫ్
ఏమో మనకు
సెల్ఫ్ అంటే సెల్ఫ్ అంటావు, సెల్ఫీ సెల్ఫ్ కాదు.
మరి నాకు నో సెల్ఫీ.
నీట్రా నువ్వు మోడల్, నువ్వు అసలు మామూలు లేవుగా నీకు.
ఇట్లా మోడల్ ఉండాలంట, మోడల్స్ అలా కూడా. ఏదన్నా ఇటు సైడ్ షీట్ కొట్టి అని చెప్పు దోస్తులు, ఇట్లా చెప్పు.
హాయ్ దోస్తులు, ఇక సీట్లు గీట్లు మంచిగా ఓకే అయింది.
షీటు ఈడ ఈ కొసలకి వెళ్ళి కొట్టిరండి, కొసలకి.
దీనికి ఐరన్ పట్టీలు వస్తాయి. ఆహా,
ఏ నాది కాదు, నాది కాదు, ఏ నాకు సంబంధం, పైపు నా పైపు నా చేతిలో లేదు, నాకు సంబంధం లేదు లేదు.
మహేష్ నీవు నీకు ఉపయోగం ఇది. ఏ సంజ ఏ సంజ నువ్వు ఏం చెప్పు నాకు, ఏ నాకు రోజు చెప్పినాడు కానీ ఈ సంజయ్ చేసింది చెప్పిండు.
సంజయ్ ఏంది సంజయ్ ఏంది సంధ్య
కానీ ప్లాన్ కూడా నాదే రా నాయన,
అందుకని ఇది ఇది దాన్ని అంటున్నారు.
ఇది ప్లాన్ నాదే. అది
ఈ వెల్డింగ్ కొట్ట అని చెప్తే నువ్వు గటు ఊరుకున్నావు సంజయ్.
ఎందుకంటే చెప్పు.
ఇప్పుడు ఎందుకు బండి కొడుతారు? ఏం సార్ అంటే ఇప్పుడు
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏ my my my
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
నేను ఫోటో తీసుకుందాం అంటే నువ్వు ఉరుకుతావు ఎందుకే?
ఫోటో అదే నా ఫోటో ఉన్నది అదే దగ్గర
ఫోటో కాదు అది, ఫోటో దగ్గర ఫోటో తీసు ఇప్పుడు. సుత్త సుత్త తెచ్చు నువ్వు.
మరి ఏంది అది కట్ చేస్తుంది.
ఇక ఇది ఉందా? ఏం కట్ చేస్తుంది?
అదే రేకులు రేకులు.
That
అని అబ్బా
హే ఫోటోలు నాకు అద్దాలు మళ్ళీ కళ్ళద్దాలు అంగి తీసే అని ఎట్లుంది చూడు
నువ్వేనే ఎటుకెళ్ళా చూడు మీకు
చూడు చూడు ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు అటు చూడు, పైకి చూడు పైకి చూడు పైకి చూడు చూడు
అద్దాలు వలుతాయి, అద్దాలు వలుతాయి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
కొండ ముచ్చినట్టు ఎట్లుంది చూడు చూడు.
కొత్త నాకు తెలుసు, నేను చెప్తున్నా.
ఈ ఫోటోకే మంచిగా ఉండు. ఇట్లా పెడతా, ఇట్లా చేయబెట్టు ఇట్లా చేయబెట్టు, అటుకెళ్ళి చూడు అటుకెళ్ళి చేయలే అడ్డం పెట్టకే, ఇట్లా పెట్టు.
వద్దు వద్దు.
ఒక్క
చెయ్యి ఇట్లా పెట్టి అది చూడు.
ఇట్లా పెట్టి జస్ట్ అంతే.
దగ్గర ఉండాలి మళ్ళీ నీళ్ళు. ఈ ఫోటో ఇద్దరు ఇద్దరు రావాలి దగ్గర రా.
ఓ అమ్మ, నువ్వు నాకు తెలుసు, నాకే నువ్వు నాకు తెలుసు, నువ్వు ఉపాయం చేస్తున్నావు కానీ ఉపాయం
ఏ ఏం ఉపాయం లేదు, బంద్ చేస్తుండ అన్ని ఫీజు తీసి.
వద్దు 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 వద్దు
వద్దులే ఏమొద్దులే ఏమొద్దు ఏమొద్దులే ఏమో పై ప్లగ్గే తీసేసిండు చూడు, ప్లగ్గే తీసేసిండు.
వద్దు వద్దు
గిడు
ఇప్పుడు తడిసిన
దూరపలే ఏవో అమ్మ మీద పడ్డట్టు.
వద్దు బాయ్, ఏ వద్దు బాయ్, ఒక బుర్ర బుర్ర అంటుంది అది. ఏ గుర్తు లాగా
పని చేసింది పని చేసింది.
అబ్బా అబ్బా, నీ భలే పోగలవా నువ్వు కూడా.
చల్లగా ఉంటుంది చల్లగా ఉంటుంది. ఇంకా నా
ఇక సలవుని ఎండ కొట్టినందుకు ఇచ్చేలా చేస్తా మహేష్.
ఎండ ఎండ ఓకే ఓకే ఎండాకాలం అని చల్లగా ఉంటుందని, ముసలాయనకు చల్లగా ఉంటుందని జర్ర.
ఎండ కొడుతుంది అన్నందుకు. చే పై
నానా ఆ రోజు నువ్వు రాలేవుగా, డెకోలం ఎట్లుంది?
రాలే.
చైనింగ్ మెరుసలే బంగారం లెక్క.
ఏ సూపర్ ఉంది, మెరిసే చక్క చక్క మెరుస్తుంది.
ఇంట్లో లేచే డెకోలో మనం బండి లేపించినాం
ఇట్లా వంగబడి చూస్తే ఓ తీర కొడుతుంది, ఇట్లా చూస్తే ఓ తీర కొడుతుంది. ఎందుకంటే ఇట్లా చూస్తే ఏమో సాపు కొడుతుంది.
అంతేనా?
ఇక మీరు చూసే మళ్ళీ చక్క చక్క మెరుస్తున్నాయి. ఏం కన్యలు కన్యలు, ఏం కన్యలు కన్యలు.
చక చక మెరుస్తుందంట, కన్నెల కన్నెలు కొడుతుందా? ఇక ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టు దగ్గర దగ్గర పడ్డది. ఇంకొక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది అంతే. కూడా చూస్తారు కదా, మన ఎగ్ టైప్ అంటారు దీన్ని, కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. కొన్ని రౌండ్ షేప్లో కొన్ని ఉంటాయి. రౌండ్ షేప్లో ఉన్నట్టుకైతేనేమో మనకి మ్యాగ్నెట్ అనేది ఏదైనా వస్తుంది, పెద్ద మ్యాగ్నెట్ సౌండ్ పెంచుకోవడానికి యాంపిల్ పెట్టుకోవడానికి వస్తుంది. ఈ ఎగ్ టైప్ ఉన్నట్టుకైతేనేమో మన యాంపిల్ పెట్టుకోవాలంటే మళ్ళీ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది, కొంచెం బాగుండదు అనమాట. కాకపోతే ఈ మంచిగా వస్తాయి స్పీకర్లు ఆ రౌండ్ అటు కన్నా. ఒకటి వైపరు ఆడొక వైపరు ఫస్ట్ ఫిట్ చేసి పెట్టారు చూస్తారు. ఇది తీసేసి దీనికి ఇక డైరెక్ట్ వైపర్ వేసుకోవడమే. వైపర్ కూడా ఇప్పుడు కింది నుంచే పెట్టిస్తున్నాం, పెద్దది పెట్టిస్తున్నాం. లోపల నుంచి పెట్టిస్తే మనకి పైన కూడా మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడన్నా మనం పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. హోల్ పెట్టారు చూసిరుగా, దీనిపైన ఇట్లాంటి షీట్ వస్తుంది, వాటర్ రాకుండా ఉండడం కోసం షీట్ వస్తుంది. చిన్న షీట్ ఉంటుంది కాబట్టి పల్సగా ఉంటుంది కాబట్టి దాన్ని మళ్ళీ ఊకనే హోల్డ్ చేసుకోవచ్చు. అదే దీన్ని హోల్డ్ చేయాలంటే మస్తు టైం పడుతుంది. అందుకని ఇప్పుడు మనం పెట్టుకోవాలంటే పైన పెట్టుకోవచ్చు, కింద పెట్టుకోవచ్చు అన్నట్టు హోల్ చేయించినాం. మళ్ళీ ఇక్కడ ఒక హోలు అక్కడ ఒక హోల్, రెండు హోల్ చేయించినాం. నాకు తెలిసి రేపు పెయింటింగ్ స్టార్ట్ చేస్తారు అనుకుంటా. ఇక్కడ బయట సైడ్ కూడా మనకి వాటర్ వచ్చేది అల్యూమినియం కొట్టారు చూస్తారుగా, ఇట్లా వాటర్ దీంట్లో వచ్చి ఇటు సైడ్ పడిపోతాయి ఫ్రంట్కి, గట్టిగా ఉంటుంది ఇది.
మహేష్ ఇక్కడ పెట్టి అలా ఒకటి ఇక్కడ జాగు పెడతారు.
జాకీ రాడ్ పెడితే వస్తుంది ఆడ.
అదే అదే పెట్టి అన్ని
జాకీ ఎప్పుడన్నా మన దిగబడ్డప్పుడు హౌసింగ్ టైర్లు తిరుగుతాయి, అవి ఏం కాదు, ఈ తిరుగు ఈ తిరగొద్దు.
ఈ హైట్ అయిపోతుంది.
అందుకనే ఇక్కడ జాకి పెట్టించినాం అనుకో గట్టిగా లోపలికి ఒత్తుకొని బండి ముందుకెళ్తుంది అట్లా.
ఈ గడ్డ మీద అయిపోయినా అనుకో అటు పట్టు దొరకదు అన్నట్టు.
దొరకదు,
అది జాగు పెట్టి ఇట్లా కొట్టినా అనుకో నాలుగు దెబ్బలు కొట్టినా ముడ్డి పైకి వస్తాయి, వెళ్ళిపోతాయి.
వెంబటే సపోర్ట్ వచ్చి బయటికి వెళ్ళిపోతుంది ఇక రప్పున. అది జేసీ పెట్టి నూక అది పెట్టి నూక అన్నీ ఇరిగిపోతాయి వెనకాల.
ఇది ఈ ఆ సైజు పెట్టిన
దీని మీద అనుకుందా ఆడుతావు ఏమైండో.
తావు సో బొగ్గలు వచ్చేస్తాయి ఇప్పటికి మనది బీడా.
బీడి తాగిండు, బీడి తాగి నిద్రపోయి మీద కాల్చుకుండు, మొత్తం సాపు చేసారు.
అదే ఎల్లింగ్ వచ్చినాక గ్రైండింగ్ వచ్చింది.
గ్రైనింగ్ కొట్టారు. గ్రైనింగా?
మరి ఏమంటారు రబ్బు కొట్టారు.
గ్రైనింగ్ ఏంది?
గ్రైండింగ్ అంటే మంచిగా స్లో ముద్దుగా వస్తాయి.
స్లో గ్రైనింగ్ గ్రైనింగ్
నాకు రాదు గట్ల వచ్చింది ఏమి మనం గ్రైండింగ్ వాళ్ళు అర్థం చేసుకుంటూ అమ్మో జరాదే పలిగావు నాయన.
గ్రైనింగ్ అను, గ్రైనింగ్ గ్రైనింగ్
అరే అది మరి నువ్వు చేసే పనులు ఎట్లున్నాయి?
ఒక ఇచ్చుతాడు. అబ్బా అమ్మా,
మళ్ళీ ఇచ్చేసేసిన చెప్పు పర్గేషన్ చేద్దాం.
మనకి ఇక్కడ షీట్ వస్తుంది, వుడ్డు వుడ్ వేస్తారు మొత్తం. వుడ్డు కొట్టి ఏది రాకుండా ఈ కట్ చేసి మొత్తం ఆనించిన దాకా మొత్తం సాపు వుడ్ వస్తుంది, సమానం అవుతుంది. ఇట్లుంటే మనకు చేపల బాక్స్ వేసిరు అనుకో ధర్మకోల్ పెట్టి రన్నింగ్ లైట్ తగిలి పగిలిపోతాయి బాక్సులు, ఇబ్బంది అవుతుంది.
అదే అదే అదే
అందుకని ప్యాకప్ అయిపోతుంది మొత్తం వుడ్డుతోటి. ఈ చిన్న నట్టు కూడా ఉండకుండా మొత్తం గ్రైండింగ్ కొడతారు దీనికంతా, ఏది లేకుండా బాక్సులు వస్తానికి సమానంగా పెడతారు పెడతారు.
పెట్టి పైపు తోడు దాన్ని పైపు తోడికి పెడదాన్ని
ఏడేడ హోల్ కావాలో ఆడ అన్ని హోలు పెడతారు, ఏం టెన్షన్ లేదా.
ఆడ పెట్టి ఐదు రోజులు పొద్దు
దాదా ఉత్తేనా దా కనుక్కుందా నేనేమన్నా ఇక. ఓకే ఫ్రెండ్స్ ఇది పెట్టుకోవచ్చు, ఇంకో ఇది పెట్టుకో, మైక్ పెట్టుకుంటే మైక్ పెట్టుకుంటే పోసానా, మైక్ పెట్టుకుంటే పోసాను.
అది అది వస్తుంది ఎందుకు?
ఓ పక్కన పడ్డాయి, పక్కన పడ్డాయి, జర్ర అయితే మీద పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. మొత్తం ఇంకా వుడ్ వర్క్ పైన లాస్ట్ ఎండింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేస్తారు. పెయింటింగ్ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది రేపు. ఓకే, రేపు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.